కనక మహాలక్ష్మి కిచెన్ క్లీన్ చేసుకుంటూ ఆదికేశవులు గౌరీ ఈరోజు హైదరాబాద్ వస్తున్నాము, మాకు వ్యవసాయ మంత్రి గారి చేత అవార్డు ఇస్తున్నారు అని చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంతకుముందు మీకు సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా పంచుకోవడానికి నేను దగ్గరలోనే ఉండేదాన్ని, ఇప్పుడు మీ సంతోషాన్ని దుఃఖాన్ని పంచుకోలేకపోతున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ బాధపడుతూ హాల్లోకి వెళ్ళేసరికి ఒక కబోర్డ్ చాటున ఒక ఫోటో కనిపిస్తూ ఉంటుంది. ఆ ఫోటో ఏంటా అని చెప్పి తీసి చూసేసరికి అది విహారీ ఫోటో. విహారీ ఫోటో చూడగానే మీకు కనిపించేంత దగ్గరలో ఉన్నా కూడా కనపడలేకపోతున్నాను, మీరు అందుకునేంత దూరంలో ఉన్నా కూడా అందకుండా దూరంగా వెళ్ళిపోతున్నాను. ఈ జన్మకు మీరు కట్టిన తాళి నా గుండెలపై ఉంచుకుని మీ రూపాన్ని నా మనసులో పదిలంగా ఉంచుకోవడం కంటే నేను ఎక్కువ ఏమీ చేయలేను అని చెప్పి కనక మహాలక్ష్మి కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే వసుధ వచ్చి, లక్ష్మి బారెడు పొద్దెక్కింది, ఇంట్లో ఎవరు కూడా దీపం పెట్టలేదు, ఎవరు బిజీలో వాళ్ళున్నారు, నేనా ఈరోజు పూజ గదిలోకి వెళ్ళకూడదు, నువ్వు వెళ్ళి కాస్త దీపం పెడతావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సరే అమ్మగారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మగారు ఒక్క నిమిషం, మీ బంగారు గాజులు నేను తీయలేదు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, తీయకపోతే సంతోషమే, కానీ వాటిని నువ్వే తీసుంటే పైవాడే చూసుకోవాలి, సరే నువ్వు వెళ్ళి దీపం పెట్టు, నేను స్నానం చేసి వస్తాను అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. సరే అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. విహారీ గారు ఎక్కడ ఉన్నారో ఏంటో, విహారీ గారి కంట నేను పడకుండా నువ్వే చూడు తల్లి అని చెప్పి కనక మహాలక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకుని విహారీ ఫోటోని గోడకు తగిలించి పూజా మందిరంలోకి వెళ్తుంది. ఇక దేవుడికి దండం పెట్టుకుని దీపం పెడుతూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న పద్మాక్షి కనక మహాలక్ష్మిని చూసి ఏ లక్ష్మి అని చెప్పి గట్టిగా అరవడంతో లక్ష్మి ఒక్కసారిగా ఉలిక్కిపడి చూస్తుంది. పద్మాక్షి కోపంగా లక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మి చేయి పట్టుకుని పైకి లేపి, ఈ ఇంట్లో వాళ్ళు చచ్చారనుకున్నావా, లేకపోతే ఈ ఇంటికి నువ్వే యజమానురాలనుకున్నావా, ఏమనుకుని మా ఇంట్లో దేవుడి మందిరంలో దీపం పెడుతున్నావు అని పద్మాక్షి గట్టిగా అరవడంతో అందరూ కూడా పూజా మందిరంలోకి వస్తారు. నువ్వు ఎవరో ఏంటో తెలియదు, నిన్ను మా గడప దాటి ఇంట్లోకి రానివ్వడమే మేం చేసిన పెద్ద తప్పు, అలాంటిది మా ఇంటి దేవుడి దగ్గర దీపం పెడతావా, అడుగు పెడతావా, అసలు నీకెంత ధైర్యం అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అక్కడే ఉన్న భక్తవత్సలం, దీపమే కదా పెట్టింది, ఏదో ఘోరం జరిగిపోయినట్టు అలా అంటావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. దారుణం దారుణం కాకపోతే ఇంకేంటి నాన్న, ఎవరో ఏంటో తెలియకుండా తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నాం కదా లక్ష్మి, ఈ ఇంట్లో నీ స్థానం ఏమిటో నీ స్థాయి ఏంటో తెలుసుకుని మసులుకోవాలని నీకు తెలియదా అని చెప్పి పద్మాక్షి అడుగుతుంటుంది. అమ్మో, ఈ అరుపులకి విహారీ గారు బయటకు వస్తే నేను విహారీ గారు కంటపడిపోతానే అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది.
గాడిదకు కళ్ళెం కట్టి ఇంట్లోకి తీసుకొస్తే ఏమంటే ఏమొస్తుందక్క అని చెప్పి అంబిక అంటుంది. ఆ గాడిదకు కళ్ళెం వేసి తీసుకొచ్చిన మనిషిని అనాలి అని చెప్పి అంబిక అంటూ ఉంటే, అమ్మ మహాతల్లి, నీ వల్ల ఈ ఇంటికి వచ్చిన దరిద్రాలు చాలు, అరిష్టాలు చాలు, ప్రమాదాలు చాలు. ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈ ఇంట్లో మనశ్శాంతి ఎందుకు పోగొడుతున్నావో నాకైతే అర్థం కావటం లేదు అని పద్మాక్షి అంటూ ఉంటే, తాను దీపం పెట్టడం వల్ల దరిద్రాలు అరిష్టాలు అంటుకుంటాయని వదిన అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అంటుకుంటాయి, ఈ ఇల్లు ఒక దేవాలయం లాంటిది. ఈ ఇంట్లో దీపం పెట్టాలంటే ఆ మనిషికి ఒక అర్హత ఉండాలి, హోదా ఉండాలి. అసలు ఏ అర్హత ఉందని ఈ లక్ష్మి మన దేవుడి దగ్గర దీపం వెలిగిస్తుంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. చూడు లక్ష్మి, మా తాతయ్యను నువ్వు కాపాడవన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాము. లేకపోతే మా పిన్ని గాజులు దొంగతనం చేసినప్పుడే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేవాళ్ళం అని సహస్ర అంటూ ఉంటే, అప్పుడే వసుధ వచ్చి, సహస్ర ఇంకాపుతావా, లక్ష్మిని నేనే దేవుడి గదిలో దీపం పెట్టమన్నాను, ఎందుకు ఎంత రాద్ధాంతం చేస్తున్నారు అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. వసుధ, నీకైనా బుద్ధి లేదా? ఏ లక్ష్మి వసుధకు ఏదో మందు మందు చల్లించి నీకు దేవుడి మందిరంలో దీపం పెట్టమంది. ఇక ఇంకొకసారి ఇలాంటి తప్పు చేశావనుకో ఊరుకోను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నన్ను క్షమించండి అమ్మగారు, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు చేయను అని చెప్పి కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏ ఆగు అని చెప్పి అంబిక అంటుంది. నిన్న రాత్రి ఈ లక్ష్మి ఎక్కడికో బ్యాగ్ సర్దుకుని వెళ్ళిపోయింది. ఈవిడి గారు విహారీ వెళ్ళి లక్ష్మి కాళ్ళు పట్టుకుని తీసుకొచ్చారు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. యమున, ఎందుకు ఇలా చేస్తున్నావు? దారిని పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టావు. అది పోతా అంటే పోనివ్వకుండా మళ్ళీ ఎందుకు దాని కాళ్ళు పట్టుకుని ఇంటికి తీసుకొచ్చావు అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. పక్కనే ఉన్న చారుకేశ, అమ్మని దీనంతట ఇదే వెళ్ళిపోవాలనుకుందా, దీన్ని అనవసరంగా వీళ్ళు వెనక్కి తీసుకొచ్చారే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. కాదంబరి, లక్ష్మి చాలా మంచి అమ్మాయి, ఆత్మాభిమానం కలదు కాబట్టి దొంగతనం నేరం వేయగానే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంది అని చెప్పి భక్తవచలం చెప్తూ ఉంటాడు. మామయ్య గారు, లక్ష్మికి ఎవరూ లేరు, ఉన్నవారు కూడా సరిగ్గా చూసుకునే పరిస్థితిలో లేరు, అందుకే లక్ష్మిని ఇక్కడికి తీసుకొచ్చాను, కొన్ని రోజులు లక్ష్మి ఇక్కడే ఉంటుంది అని చెప్పి యమున చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటే, లక్ష్మి గురించి ఎవరైనా చెప్పినా కూడా నేను నమ్మనమ్మా, లక్ష్మి నాకు పునర్జన్మనిచ్చింది, అలాంటి లక్ష్మి కష్టాల్లో ఉందంటే నేను చూస్తూ ఉంటానా, అమ్మ లక్ష్మి నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే సహస్ర దేవుడి దగ్గరికి వెళ్ళి దీపం పెట్టి, ఈ ఇంటికి మహారాణిని ఏం చేసినా నేనే చేయాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు ఆదికేశవులు అవార్డు ఇవ్వటం కోసం మంత్రి గారింటికి తీసుకొస్తారు. ఇక అక్కడ రాగానే వేరే మీడియా వాళ్ళంతా కూడా ఆదికేశవులకి ఎదురుగా వెళ్ళి, మీరు అవార్డు తీసుకోబోతున్నారు కదా మంత్రి గారి చేతుల మీదుగా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మంత్రి గారు పిఏ వాళ్ళందరిని పక్కకు నెట్టి ఆదికేశవులను లోపలికి తీసుకొచ్చి కూర్చోబెడతాడు. ఇక ఆదికేశవులు వాళ్లకు అక్కడ పనిచేసే వాళ్ళు వాటర్ తీసుకొచ్చిస్తారు. అప్పుడే ఆదికేశవులు, గౌరీ ముందు అమ్మాయికి ఫోన్ చేయి, మంత్రి గారు వచ్చి అవార్డు ఇస్తారు, అమ్మాయి మనల్ని చూసి అల్లుడు గారు కూడా చూస్తారు అని చెప్పి చెప్పడంతో గౌరీ కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి గౌరీ బాధపడుతూ ఉంటుంది. అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరేలే అల్లుడు గారికి ఫోన్ చేయి అని చెప్పి ఆదికేశవులు చెప్పడంతో ఇక గౌరీ విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. విహారీ కార్ డ్రైవింగ్లో ఉంటాడు. ఇదేంటి వీడియో కాల్ చేస్తున్నారు, లక్ష్మిని చూపించమని అడుగుతారేమో, అప్పుడేం చెప్పాలి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అల్లుడు గారు కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదయ్యా అని చెప్పి గౌరీ అంటూ ఉంటే, అయ్యో నేను అవార్డు తీసుకునేది అమ్మాయి అల్లుడు చూస్తారేమో అనుకున్నాను, ఇక వాళ్ళు చూడడం కుదరదు అని చెప్పి ఆదికేశవులు బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతలో మంత్రి గారు వస్తూ ఉంటారు. మంత్రి గారిని చూడగానే ఆదికేశవులు లేచి నిల్చుంటారు. నమస్కారం ఆదికేశవులు గారు, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఇటు వ్యవసాయంలోనూ అటు చేనేత కార్యక్రమంలోనూ చాలా మంచిగా ముందుకు వెళ్తున్నారు. మిమ్మల్ని కేంద్ర ప్రభుత్వం గౌరవించింది, అందుకే మా చేతుల మీదుగా మీకు అవార్డు వచ్చేలా చేశారు అని చెప్పి మంత్రి గారు ఆదికేశవులకి ఇచ్చి సాల్వా కప్పి అవార్డు ఇస్తారు. ఏంటి ఆదికేశవులు గారు మీ పిల్లలు రాలేదా అని చెప్పి మంత్రి గారు అడుగుతుంటే, అమ్మాయిని అమెరికా పంపించానండి, మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసి మరీ పంపించాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, మనం సంపాదించింది పిల్లల కోసం కదా, సరే అండి నాకు టైం అవుతుంది నేను వెళ్ళొస్తాను అని చెప్పి మంత్రి గారు అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక ఆదికేశవులు చాలా బాధపడుతూ ఉంటాడు. అంత పెద్ద అయినా నీతో భలేగా సరదాగా మాట్లాడారయ్యా అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి గౌరీ అంటూ ఉంటే, లేదు గౌరీ నేను సంతోషంగా లేను, నేను అవార్డు తీసుకుంటుంటే మా కూతురు అల్లుడు వీడియో కాల్లోనైనా చూస్తారేమో అనుకున్నాను, మన సంతోషాన్ని పంచుకోలేనప్పుడు నేను ఎలా సంతోషంగా ఉంటాను అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటే, అదేంటయ్యా అలా మాట్లాడుతున్నావు, ఒకటి కావాలంటే మరొకటాన్ని వదులుకోవాలని నువ్వే చెప్తావు కదా, అమ్మాయి అక్కడ అల్లుడు గారితో చాలా సంతోషంగా ఉంది, అలాంటి టైంలో మనం ఇలా బాధపడడం కరెక్ట్ కాదు అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో కనక మహాలక్ష్మి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏమయ్యో కనక మహాలక్ష్మియే ఫోన్ చేస్తుంది అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటే, ఏది లిఫ్ట్ చెయ్యి అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఏంటమ్మా కనకం, ఇందాకలా నాకు మంత్రి గారు అవార్డు ఇస్తూ ఉంటే బుకే ఇచ్చారు, సాల్వా కూడా ఇచ్చారు, కప్పారు, అదంతా మీకు చూపిద్దాం అనుకుంటే వీడియో కాల్ చేస్తే మీరేమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఆదికేశవులు బాధపడుతూ ఉంటే, నాన్న ఇందాకలా ఆయన బంధువులు ఎవరికో ఆరోగ్యం బాగాలేదంట, ఆ హడావిడిలో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంటే, అయ్యో అవునమ్మా ఇప్పుడు ఎలా ఉంది ఆయనకి అని చెప్పి ఆదికేశవులు అడుగుతుంటాడు. బాగానే ఉందంట నాన్న అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
అమ్మ కనకం, మీ అమ్మకు సిటీ చూడాలని ఉందంట, సాయంత్రం వరకు సిటీ చూపించి సాయంత్రానికి ఊరెళ్తాము అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే నాన్న అని చెప్పి కనక మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా ఎన్ని రోజులు మిమ్మల్ని ఇలా అబద్ధాలతో మాయ చేయాలో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.